Nellore rebel ఎమ్మెల్యేగా చలామణి అవుతున్న కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి సీఎం జగన్ గురించి అవాకులు చవాకులు మాట్లాడితే ఊరుకునేది లేదని బోరుగడ్డ అనిల్ అన్నారు. తిన్నింటి వాసాలు లెక్కపెట్టే వ్యక్తి కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి అని ఆయన ఆగ్రహం వ్యక్తం చేశారు. కోటంరెడ్డి లాంటి వాళ్ళు పోతే పార్టీకి ఏమీ నష్టం లేదని అన్నారు. సీఎం జగన్ లేకపోతే నీకు ఎమ్మెల్యే టికెట్ వచ్చేదాని ఆయన ప్రశ్నించారు. జగన్, రాజారెడ్డి, సజ్జల గురించి మాట్లాడే అర్హత కోటంరెడ్డికి లేదని ఆయన అన్నారు.
నాకు ఎవడికి ఊడేదిలే, నీలాంటి చెంచాగాళ్ళు, నీలాంటి లోఫర్లు, 420 దగురుబాచీలు ఎవడైనా సరే జగన్మోహన్ రెడ్డి గారి కాలిగోట్ల మట్టికి సమానం అని చెప్పి నీలాంటోడి ప్లేస్లో కోతిని కుక్కని కూర్చోబెట్టి గెలిపించుకునే దమ్ము ధైర్యం వైఎస్ఆర్సీపీ పార్టీకి, క్యాడర్కి, గౌరవ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారికి ఉందని చెప్పి ఆంధ్ర రాష్ట్ర ముఖ్యమంత్రి అయిన జగన్మోహన్ రెడ్డి గారికి బలాన్ని చూసి ఓర్చుకోలేక మళ్ళీ చంద్రబాబు నాయుడు అతని బినామీ సొమ్ములతో ఎమ్మెల్యేలని కొనే ప్రయత్నం స్టార్ట్ చేశాడని చెప్పి మీడియా ముఖంగా అందరికీ తెలియజేస్తూ ఉన్నా. పొద్దున ప్రెస్ మీట్లో మాట్లాడుతూ ఉన్నారు. నిన్న ప్రెస్ మీట్ పెడతానని నాకు సవాల్ ఇసిరాడు ఫోన్లో. నేను సవాల్ ఇసిరినా. నిన్న ఒక ఆడియో కాల్ బయటకు వచ్చింది. దాంట్లో ఏకవచనాలు మాట్లాడాడు. చాలా భయంకరంగా సీఎం గారిని వాళ్ళ కుటుంబీకుల్ని మాట్లాడటం జరిగింది. అది మీ అందరికీ వచ్చిందో లేదో మనకైతే తెలియదు. నేను విన్న ఆడియో కాల్ని ఉద్దేశించి అతనికి ఫోన్ చేసి వార్నింగ్ ఇవ్వడం జరిగింది. ఆ వార్నింగ్కి బోరుగడ్డ అనిల్ కుమార్ ఇంకా కట్టుబడే ఉన్నాడు. రానున్న రోజుల్లో ఈ పొద్దును రేత్రి 12ంటికి నీ తమ్ముడు ఒకకెళ్ళి నువ్వు ఒక్కెళ్ళి ప్రతి గడప దొక్కి టీడీపీలో జాయిన్ అవ్వాలని చెప్పి అవాకులు చవాకులు వెళ్తున్నారు. పిల్లంటికి కూడా ఊడేది లేదు. ప్రజలు జగన్మోహన్ రెడ్డి గారు, ప్రజలు జగన్మోహన్ రెడ్డి గారు, జగన్మోహన్ రెడ్డి గారు ప్రజలు. కాబట్టి ప్రజలు నిర్ణయిస్తారు ఎవరు నాయకుడు అవ్వాలి, మోసం చేసినోడు యాడుంటాడనేది. చంద్రబాబు నాయుడు 23 ఎమ్మెల్యేలు కొన్నోళ్ళ పరిస్థితి ఈరోజు ఏ విధంగా ఉందనేది ఆల్రెడీ చూస్తూ ఉన్నారు. కాబట్టి చంద్రబాబు నాయుడు సంగ ఉప్పు కారం వేసుకొని నాకు ఎవడికి ఊడేదిలే, నీలాంటి చెంచాగాళ్ళు, నీలాంటి లోఫర్లు, 420 దగురుబాచీలు ఎవడైనా సరే జగన్మోహన్ రెడ్డి గారి కాలిగోట్ల మట్టి.